నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రెండు ముక్కుల ద్వారా గాలి తీసుకుంటే శరీరంలో ఉన్నటువంటి నాడీ మండల వ్యవస్థ మొత్తం ఎలా శుద్ధి అవుతుంది, ఇవి రెండే కదా తీసుకుంటుందని చాలామందికి ఒక డౌట్ అన్నమాట. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ రెండు ముక్కుల్లో నుంచి తీసుకున్నప్పటికీ ఈ సూర్యనాడి చంద్రనాడితో ఈ మిగతా నర్వ నర్వస్ సిస్టమ్ మొత్తం లింక్ అయి ఉంటుంది. ఉదాహరణకు ఒక తల్లి ఏరికి పిల్లవే పిల్లవేళ్ళు ఎలా ఉంటాయో కింది భాగంలో, ఆ విధంగా నర్వస్ సిస్టమ్ మొత్తం సూర్యనాడి చంద్రనాడితోటి లింక్ అయి ఉంటాయి. మనం ఎప్పుడైతే ఈ ప్రాణాయామం చేస్తూ ఉంటామో ఈ మిగతా నర్వస్ సిస్టాన్ని మొత్తానికి కూడా అవి వర్తిస్తాయి అన్నమాట. ప్రాణాయామం వాటి వాటికి కూడా వెళుతుంది. తద్వారా లోపల ఉన్నటువంటి ఈ మలినాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగించబడతాయి. ఉదాహరణకు ఇప్పుడు మీకు నేను ఒక చిన్న చేసి చూపిస్తాను చూడండి. గాలి నిండుగా తీసుకొని పూర్తిగా వదలటం చూడండి. అలా చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఈ విధంగా చేయటం వల్ల మనం నిండుగా తీసుకొని పూర్తిగా వదలడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి మలినాలు మొత్తం తొలగించబడి చిన్న చిన్న బ్లాక్ ఏమన్నా ఉంటే, నర్వస్ సిస్టంలో ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగించబడి రక్త ప్రసరణ, ఆక్సిజన్ సరఫరా బాగుండి శరీరంలోని అన్ని అవయవాలకు కూడా రక్త సరఫరా, ఆక్సిజన్ సరఫరా జరిగి అన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. ఎందుకంటే ప్రాణశక్తి ఎక్కడైతే తగ్గుతుందో అక్కడే అనారోగ్యం చెందుతుందన్నమాట. ఏ భాగానికి సరిగ్గా ప్రాణశక్తి అందకుండా ఉంటుందో ఆ భాగా ఆ భాగమే జబ్బు చేస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల, ప్రాణాయామం చేయటం వల్ల అన్ని భాగాలకి సంపూర్ణంగా ప్రాణశక్తి వెళ్ళి ఆరోగ్యానికి మంచి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి అన్నమాట. అందుకే మన పూర్వీకులందరూ కూడా ప్రాణాయామాన్ని కనీసం కొంత సమయాన్ని ప్రాణాయామాన్ని కేటాయించుకునేవాళ్ళు. ప్రాణాయామతో, Pranakriyalu మనం అన్ని జబ్బులను నయం చేసుకోవచ్చు.
అసలు చిన్నతనం నుంచే కనుక ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటే అసలు పూర్తి కాలం జీవించినంత కాలం అద్భుతమైనటువంటి ఆరోగ్యంతో జీవించవచ్చు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఎంతోమంది యోగులు ప్రాణాయామం చేస్తూ ఉన్నారు, ఆసనాలు వేస్తూ ఉన్నారు, ధ్యానం చేస్తూ ఉన్నారు, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతున్నారు, ఆయుష్ను కూడా పొందవచ్చు అన్నమాట. అంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ప్రాణక్రియల్ని అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.